Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో నడుస్తున్న ఆదిత్య సంతోషంలో ఇక ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఆనంది, ఇక ఆనందిని భార్యగా స్వీకరించిన ఆదిత్య. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక కథలో స్వామీజీ గారు ఇలా జరగడం కూడా ఒక అందుకు మంచిదే అయింది. తన కాళ్ళల్లో స్పర్శ అనేది తెలుస్తుంది. అలా తెలుస్తుందంటే ఇక మీ అబ్బాయి ఇక తొందరలోనే నడుస్తాడని చెప్పడంతో ఇక సునంద ఏంటి స్వామి మీరు మాట్లాడేదని అంటుంది. అవునమ్మా అని చెప్పడంతో ఇక సునంద కాస్త కూల్ అవుతుంది. ఇక ముందుగా అయితే ఆనందిని చెడామడ అయితే తిడుతుంది. ఆ తర్వాత ఆదిత్య అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటే ఆనందిని అమ్మ ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, అందుకనే వాళ్ళని పంపించాలని, అమ్మ నువ్వు వెళ్ళిపోమ్మా, నన్ను చూసుకోవడానికి ఆనంది శ్రీను ఉన్నారు కదా అని చెప్పి ఇక సునందకు నచ్చ చెప్పి అయితే పంపించేస్తాడు. ఆ తర్వాత ఇక ఆనందిని ఆదిత్య మా అమ్మ అన్న మాటలకు బాధపడొద్దని చెప్పి ఆనందిని చాలా బుజ్జగిస్తూ ఉంటాడు. ఇది చూసిన జీవన అలాగే ఇక ఇందుమతి కుళ్ళుకుంటూ ఇంకెన్ని రోజుల్లే ఇంకా నా కొడుకు ఆ రౌడీల్ని తీసుకొని దగ్గరగా వచ్చేసాడు, ఇక ఆనంది ప్రాణం పోవడం ఖాయం అని చెప్పి ప్లాన్ ప్రకారం ఇక ఆ రౌడీలను అయితే ఇక ఆశ్రమానికి తీసుకొస్తాడు ఇందుమతి కొడుకు. ఆ తర్వాత ఆనంది వాళ్ళు ఉండే రూమ్ చూపించడంతో ఇక ఆ రౌడీలు ఎలాగైనా తనని కిడ్నాప్ చేసి చంపేయాలని ఇక ప్లాన్ అయితే వేసుకుంటారు. ఇక ఆనంది ఆదిత్య అలా పడుకుంటూ ఉండంగా ఇక ఆ రౌడీలు అయితే మెల్లగా డోర్ తెరుచుకొని ఆనంది వాళ్ళ రూమ్లోకి అయితే వస్తారు. ఇక ఆనంది కింద పడుకొని ఉంటుంది కదా, ఇక మెల్లగా వచ్చి ఆ రౌడీలు ఆనంది నోరునైతే మూస్తారు. దాంతో ఇక ఆనంది కళ్ళు తెరిచేసరికి తన చుట్టూ నలుగురు ఉంటారు. ఇక ఆనందికి అయితే అసలు ఏం కాదు, ఏం అర్థం కాదు, ఎవరు వీళ్ళంతా అని చెప్పి ఇక అరవలేక ఇంకా గిలగిల అని కొట్టుకుంటూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్యకు మాత్రం అసలు ఏం వినిపించదు, ఇక నిద్రపోతూ ఉంటాడు. ఇక ఆ రౌడీలు అలా నోరు మూసి ఆనందిని తీసుకెళ్తూ ఉండంగా అంతలోనే ఆనంది ఇక పక్కనే ఉన్న ఒక గ్లాస్ని అయితే కింద పడేస్తుంది. ఇక ఆ శబ్దానికి ఆదిత్య కళ్ళు తెరుస్తాడు. దాంతో ఇక ఆ రౌడీలు ఆనందిని ఎత్తుకెళ్ళడం చూసి, రే ఎవర్రా మీరంతా, ఎక్కడికి రా నా ఆనందిని తీసుకెళ్తున్నాడు, వదలండ్రా అని చెప్పడంతో, రే వాడు అరుస్తున్నాడు గట్టిగా, ఎవరన్నా వస్తారేమో వాణ్ణి నాలుగు తగిలించరా అని చెప్పి రౌడీకి చెప్పడంతో ఇంకో రౌడీ ఇక ఆదిత్యనైతే కొడతాడు. దాంతో ఇక ఆనంది వాళ్ళనైతే విడిపించుకొని ఆదిత్య గారు అని చెప్పి పరిగెత్తుకుంటూ ఎవరు అసలు మీరంతా ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి అంటూ ఉంటుంది. రే తన నోరు మూయండ్రా అని చెప్పి ఇక ఆనందిని అలా తీసుకెళ్తూ ఉండడంతో ఆదిత్య హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఆనంది ఆనంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆనందిని అలా తీసుకెళ్తూ ఉంటాడు. ఇక ఆదిత్య ఏంటి ఇప్పుడు నా భార్యని నేను ఎలాగైనా కాపాడుకోవాలని చెప్పి ఇక బెడ్ పైన నుంచి అలా లేస్తూ ఇక ఎలాగైనా నేను నా భార్యని కాపాడుకోవాలి, లేకపోతే వాళ్ళు ఆనందిని తీసుకెళ్తున్నారని చెప్పి ఇక గట్టిగా ఇక అలా పైకైతే లేస్తాడు. ఇక ఒక్కసారిగా ఇక అడుగులు వేస్తూ ఇక ఆ రౌడీల దగ్గరికైతే ఇక పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అలా ఆదిత్య ఇక ఆనందిని రౌడీలు ఎత్తుకెళ్తూ ఉండడంతో ఆ ఆపద నుంచి ఆనందిని కాపాడడానికి ఇక చాలా ఆతృతగా అయితే తనైతే నడిచేస్తాడు అలా. దాంతో ఇక ఆ రౌడీలను అయితే కొడతాడు, ఆనందిని అయితే కాపాడుకుంటాడు. ఇక ఆ తర్వాత రౌడీలు ఇక్కడే ఉంటే ప్రమాదం అని చెప్పి పారిపోతారు. ఇక ఆనంది ఆదిత్య గారు అని అంటుండడంతో ఆనంది నీకేం కాలేదు కదా అని చెప్పి అంటాడు. నాకేం కాలేదని అంటుండడంతో ఆనంది ఆదిత్య గారు మీరు నడుస్తున్నారు అని చెప్పి అంటుంది. ఇక ఆదిత్య అవును ఆనందినాను అని చెప్పి ఇక కాళ్ళని చూసుకొని అవును నేను నడుస్తున్నానని ఇక ఆనందిని అయితే గట్టిగా కౌగులించుకొని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. ఆ తర్వాత శ్రీను అంటూ వచ్చేసరికి ఇక ఆనందిని ఆదిత్య కౌగులించుకొని ఉంటాడు. అలాగే ఇంకా ఆదిత్యని లేవడం చూసి ఇక శ్రీను సంతోషపడుతూ ఉంటాడు. ఇక అలాగే సునంద వాళ్ళకు కూడా ఈ విషయం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే ఉంటారు. ఇక జీవన అలాగే ఇందుమతి వాళ్ళు ఏం చేయలేకపోయారని చెప్పి ఇక బిక్క మొహం అయితే చూస్తూ ఇక అలాగే షాక్లో అయితే ఉండిపోతారు ఆదిత్య నడవడంతో. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.